నాటుకోళ్ళు, ఈ జా వివిధ రకాల జాతి కోళ్ళు ఇలా పొదిగిస్తామండి. ఇవి ఇవి మిగతా ఇంక్యుబే మిగతా రకాల వాళ్ళు చాలా రైతులు, పెద్ద పెద్ద రైతులు వచ్చేసి ఇంక్యుబేటర్లు ఇలా మిషన్లతో పొదిగించి పిల్లల్ని బయటకు ఉత్పత్తి చేస్తారు. నేను వచ్చేసి నేను పూర్వకాలంలో ఏదైతే విధానం వాడిర్రో ఇలా న్యాచురల్ పద్ధతిలో గడ్డి ఏర్పాటు చేసి ఈ జాలిలో ఈ బ్రీడింగ్ చేస్తున్నానండి. ఇలా మనం గుడ్లు మొదటి నుంచి ఈరోజు మొదటి రోజు ఏర్పాటు చేస్తే ఒక ఇరవై నుంచి ఇరవై ఒక్క రోజుల ప్రాంతంలో మనకు పిల్లలు అనేవి వస్తాయి. ఈ పిల్లలు అనేవి వచ్చే వచ్చినాక చిన్న పార్ట్స్ రూపంలో ఇలా వచ్చేసి ఒక దాంట్లో వాటరు, ఒక దాంట్లో చిన్న నూకలు కానీ సజ్జలు కానీ ఏర్పాటు చేసి పిల్లలకు మనకు ఆహారంగా అందిస్తాము. ఈ పెద్ద కోళ్ళకు వచ్చేసి ఈ పొదిగించే విధానంలో ఈరోజు పొదిగించినట్లయితే మరుసటి రోజు బయటికి విడిచి వాటికి నీరు కానీ వడ్లు కానీ సజ్జలు కానీ అందిస్తాము. ఇలా ఒకరోజు మర్చి ఇంకొక రోజు ఒక డే బై డే మనకు విడిచిపెట్టి ఇలా బ్రూడింగ్ అనేది చేస్తాము. ఇలా వర్షాకాలంలో శీతాకాలంలో ఈ వెచ్చదనం కోసం ఈ వరిగడ్డి వాడి గుడ్లు అనేవి పొదిగించి పిల్లలను మనం ఇరవై ఒక్క రోజుల ఆ సమయంలో ఈ తల్లి నుంచి మనం చూస్తాము. అదేవిధంగా ఈ ఎండాకాలంలో మనము చూసుకున్నట్లయితే ఒక ఇసుక తీసుకొని అందులో మిగతా రకాల చిన్న చిన్న ఆకులు, ఆ పచ్చి ఆకులు తీసుకొని వాటి ఇలా గడ్డి కాకుండా ఆ ఆకులు కానీ ఒక చల్లదనం కోసం ఆ పేర్చి ఆ బ్రూడింగ్ అనేది చేసుకోవాలి. లేనట్లయితే ఎండాకాలంలో కూడా ఈ వరిగడ్డి వాడినట్లయితే ఆ పిల్లలు అనేవి ఆ గుడ్డు నుంచి బయటకు రాక ఆ గుడ్లు మనకు పాడైపోవడం జరుగుతుంది. దానివలన మనకు హ్యాచింగ్ అనేది, బ్రూడింగ్ అనేది సక్సెస్ఫుల్గా జరగదు. పెద్ద పెద్ద farming చేసేవాళ్ళు ఈ కోళ్ళను ఈ ఇంక్యుబేటర్ కానీ మిగతా ఎక్కువ రకాల మిషన్లను యూజ్ చేసి ఎక్కువ పెట్టుబడితో వాటిని పొదిగించి హ్యాచింగ్ చేసి పిల్లల్ని తీసుకుంటున్నారు. మనం చూసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో ఇలా పూర్వకాలంలో ఏ పద్ధతి అయితే వాడారో అలాంటి పద్ధతిని వాడి ఇలా వరిగడ్డి కానీ ఎండాకాలంలో చూసుకున్నట్లయితే మెత్తటి ఆకులు, మన పచ్చి ఆకులు తీసుకొని ఇసుక పోసుకొని అందులో ఏర్పాటు చేస్తే మనకు పిల్లలు అనేవి తక్కువ పెట్టుబడితో పిల్లలు అనేవి మనకు గుడ్లు అనేవి పిల్లలుగా మారి ఒక రైతుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. ఈ న్యాచురల్ బ్రూడింగ్ చేసినట్లయితే వీటి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మిషన్ పిల్లలు చూసుకున్నట్లయితే అవి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి. అదేవిధంగా ఇవి మనకు ఓన్లీ వరిగడ్డి యూజ్ చేసి పచ్చటి ఆకులు యూజ్ చేసినట్లయితే తక్కువ పెట్టుబడితో రైతుకు ఎంతో హెల్ప్ఫుల్గా, సన్న చిన్నకారు రైతులకు కూడా ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది.